హలో ఫ్రెండ్స్, నేను మీ Madhuri. Welcome back to our channel. ఈరోజు వచ్చేసి మనం చింతకాయ తొక్కుతోటి రెండు రకాల పచ్చళ్ళు ఎలా చేయాలో చూసేద్దామా. ఈ చింతకాయ తొక్కుతోటి మనకు పచ్చళ్ళు అనేవి చాలా బాగుంటాయండి. మీలో ఎంతమంది ఈ చింతకాయ తొక్కుని ప్రిపేర్ చేసుకుంటారో నాకైతే కామెంట్ చేయండి. సో మా సైడు మా అమ్మ వాళ్ళైతే ఎక్కువగా ఈ చింతకాయ తొక్కునైతే ప్రిపేర్ చేస్తూ ఉంటారు నెల్లూరు సైడు. సో మీలో ఎంతమందికి వచ్చో నాకైతే కామెంట్ చేయండి. chintakaya thokku pachadi మనం పచ్చిమిర్చితో డైరెక్ట్ దంచి తర్వాత తాలింపేస్తామన్నమాట. ఇలా మనకు సరిపడా పచ్చిమిర్చిని తీసుకోవాలి. దీంట్లో సరిపడా చింతపండు, ఆనియను, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వీటన్నిటిని అయితే రెడీగా పెట్టుకుందాం. ఇలా రోట్లో కానీ లేదు అంటే మనం మిక్సీ జార్లో కానీ బ్లెండ్ చేసుకోవచ్చు. ఇలా రోట్లో సరిపడా పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని ఇందులో సాల్ట్ అనేది మనకు చింతకాయ తొక్కులోనే ఉంటుందన్నమాట, ఎక్కువగా ఉంటుంది కొంచెం. దానివల్ల మనమైతే ఎటువంటి సాల్ట్ అయితే యాడ్ చేసుకోకుండా పచ్చడి మొత్తం దంచిన తర్వాత కావాలి అనుకుంటే మనమైతే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఏమీ యాడ్ చేయట్లేదు, కావాలి అనుకుంటే మళ్ళీ అయితే యాడ్ చేస్తాను. కొంచెంగా వేసుకొని మనం పచ్చిమిర్చితో కూడా దంచుకోవచ్చు, ఎందుకంటే చింతకాయ తొక్కులో ఎంత ఉప్పు ఉంటుంది అనేది మనకు ముందే తెలుసు కాబట్టి. ఇప్పుడు చింతకాయ తొక్కును కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని దంచుకున్న తర్వాత ఇలా చింతకాయ తొక్కుని యాడ్ చేసుకొని మొత్తాన్ని అయితే ఒకసారి మళ్ళీ దంచుకుందాం. ఏం లేదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ పచ్చడి అయితే. ఈ పచ్చడి వచ్చేసి మనకు రాగి సంగట్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందన్నమాట. ఇలా పచ్చడి ఇలా దంచుకున్న తర్వాత ఇందులో నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసి దంచుకోవాలి. మెయిన్గా మనకు వెల్లిపాయలతోటి ఈ పచ్చడి అనేది టేస్ట్ సూపర్గా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ కూడా వేసుకొని దంచుకోవాలి. డైరెక్ట్ కూడా ఆనియన్ వేసి దంచుకోవచ్చు, లేదు అంటే ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి ఆనియన్స్ కూడా వేసుకొని ఇలా దంచుకుంటే సరిపోతుంది. ఫైనల్గా మన ఎమ్మి ఎమ్మి పచ్చడి అయితే దంచడం అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే ఈ పచ్చడిని మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. చూసారు కదా, పచ్చడి అనేది ఇలా దంచుకుంటే సరిపోతుందండి. మరీ మెత్తగా దంచుకున్న టేస్ట్ అనేది అంత బాగోదు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం మినప్పప్పు, పచ్చెనగపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనమైతే ఒక రెండు లేదా మూడు ఎండుమిర్చిని కూడా వేసుకొని కరివేపాకును కూడా వేసుకుందాం. ఇలా మనకు తాలింపు అనేది చక్కగా ఫ్రై అవ్వాలి, అప్పుడే మనకు పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి మనమైతే పచ్చడిని అయితే యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తాన్ని కలిపేస్తే సరిపోతుందండి. పచ్చడి ఇందులో యాడ్ చేసిన తర్వాత జస్ట్ ఒక టూ మినిట్స్ ఇలా కలిపేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. అంతేనండి, పచ్చడి అయితే మనం వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నామంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇలా ఒకసారి మొత్తాన్ని కలిపేసి మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి.
ఇప్పుడు పచ్చిమిర్చితోటి డైరెక్ట్గా చింతకాయ తొక్కునేసి దంచి చేసిన పచ్చడి అయితే చూసాం కదా. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చిని కొంచెం మనం నూనెలో ఫ్రై చేసుకొని చేసే పచ్చడి ఎలా చేయాలో చూసేద్దామా. ఫస్ట్ అయితే ఇలా మనమైతే ఒక మూడు స్పూన్లు దాకా పల్లీలను తీసుకోవాలి. ఇలా పల్లీలు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని అదే కడాయిలో కొంచెం నూనె యాడ్ చేసుకొని ఆవాలు జీలకర్ర యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత సరిపడా పచ్చిమిర్చిని అయితే తీసుకోవాలి. అంటే మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని తీసుకోవాలి పచ్చడికి సరిపడా. ఇలా పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలాగే చింతకాయ తొక్కు కూడా, సో మనకి ఎంత సరిపడుతుందో అంత చింతకాయ తొక్కును కూడా యాడ్ చేసుకొని అందులోనే తిప్పేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. చింతకాయ తొక్కు మనం యాడ్ చేసిన తర్వాత మంట ఏమీ అవసరం లేదు, స్టవ్ ఆఫ్ చేసి మనము యాడ్ చేసుకొని కలిపినా సరిపోతుందండి. ఇలా మనం రోట్లో కానీ లేదు అంటే ఒక మిక్సీ జార్లో కానీ మనమైతే పచ్చడిని అయితే చేసుకోవచ్చు. మనకు రోలు ఉంది కాబట్టి రోట్లో అయితే చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఫస్ట్ మనం పల్లీలను అయితే దంచుకున్న తర్వాత పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర, కరివేపాకును కూడా వేసుకొని ఇలా దంచుకోవాలి. ఇలా కొంచెం దంచుకున్న తర్వాత మనమైతే చింతకాయ తొక్కును కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని అయితే ఒకసారి దంచుకుందాం. ఇలా దంచిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని ఇలా అయితే కలిపేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి మనం ఇందులో ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలు అలాగే ఆనియన్ కూడా యాడ్ చేసుకుని ఇలా దంచుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇలా నాలుగు వెల్లుల్లి రెబ్బలు దంచుకున్న తర్వాత ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని ఇలా దంచుకుందాం. ఇలా మొత్తాన్ని అయితే మరీ మెత్తగా కాకుండా నార్మల్గా కలిసే వరకు దంచుకుంటే సరిపోతుందండి. ఫైనల్గా మనకు పల్లీలతోటి ఇలా chintakaya thokku pachadi కూడా రెడీ అయిపోయింది కదా. ఈ పచ్చడి కూడా చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి కూడా మనకు రైస్లో కానీ రాగి సంగట్లో కానీ చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే ఈ పచ్చడి మొత్తాన్ని అయితే మనం గిన్నెలోకి తీసేసుకుందాం. ఈ పచ్చడిని అయితే ఎటువంటి తాలింపు పెట్టనైతే అవసరం లేదండి. తాలింపు పెట్టకుండానే మనకి పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది. లేదు అనుకుంటే, కావాలి అనుకుంటే మీరైతే తాలింపు పెట్టుకోవచ్చు. మీకు కానీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీరు ఎలా చేస్తారో కూడా నాకైతే కామెంట్ చేయండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.